కానీ ఎంత కష్టం మాట్లాడకుండా మన కోపం వచ్చినప్పుడు మనకి యాంటీగా ఒక విషయం జరుగుతున్నప్పుడు మనకు నచ్చదు జరిగినప్పుడు ఒక మాట అనుకుండా కామ్గా ఉండాలంటే చాలా కష్టం కదండి చాలా కష్టం అమ్మమ్మగారు అమ్మగారు వాళ్ళమ్మగారు ఏం ఉంటారో ఆలోచిస్తే ఈజీగా అనిపిస్తుంది ఓకే నిజంగా ఎందుకంటే ఇప్పుడు మనం లైఫ్ సులువైపోయింది కదా అంజలి నిజమే ఎంత ఈజీ అయింది సింపుల్గా బళ్ళ మీద కార్ల మీద వెళ్ళిపోతారు వెళ్ళిపోతుంది ఏదైనా పచ్చడి చేయాలంటే ఈజీగా చేసేస్తాం ఇదివరకు ఆవకాయ అంటే పది రోజుల పని ఇప్పుడు ఏం లేదు రైతు వెళ్తాం మూడు నాలుగు గంటలు ఆవకాయ ఫినిష్ చేసి డబ్బాకెత్తి పక్కన పడేస్తారు చాలా తొందరగా అయిపోతుంది అన్ని పనులు ఈజీగా అవుతున్నాయి మన అమ్మల అమ్మమ్మల జీవితాలు ఇలా సులువుగా నడవలేదు చాలా స్ట్రగుల్ అయ్యారు చాలా స్ట్రగుల్ అయ్యేవారు చాలా శ్రమపడేవాళ్ళు బోల్డ్ అంతా పనిచేసేవాళ్ళు అలుపు సులుపు లేకుండా ఉండేవాళ్ళు అలుపు లేకుండా ఉండగా ఉండి తర్వాత మరి నెక్స్ట్ డే నడవాలి కదా ఈ ఒక రోజుతో అయిపోలేదు కదా ఇవాళ బాగా అలిసిపోయామంటే మనమైతే రెండు గంటలు ఎక్స్ట్రా పడుకుంటున్నాం పాత రోజుల్లో పడుకుందుకు అవకాశాలు కూడా ఉండేవి కాదు మనం ఎత్తేయాలి తెల్లారకండానే ఇప్పటి పరిస్థితులు కావు కదా వాళ్ళని ఒకసారి తలుచుకుంటూ ఉంటే మనము మన ముందు వాళ్ళు మన ముందు తరం వాళ్ళు ఎంత స్ట్రగుల్ అయ్యారో ఆలోచిస్తే ఇది ఈజీగా అనిపిస్తుందని నేను అనుకుంటాను నేను మా మదర్ని బాగా తలుచుకుంటాను ఆ విషయంలో మన ఆయనమని కూడా ఎలా వీళ్ళు సర్దుకున్నారు ఎట్లా వీళ్ళు చేయగలిగారు మా చె మా పెద్దకాయలు ముగ్గురు కూడా ఎప్పుడు నాకు ఫ్యాసినేషన్ వాళ్ళ మీదే ఉంటుంది వీళ్ళు ఎలా చేశారు అని పొయ్యిలు పొయ్యి మీద వంట చేసుకోవటం ఓ ఇరవై మంది పదిహేను మంది పిల్లలు ఇంటి నిండా పిల్లలు ఓ పిల్లకి జ్వరం ఓ పిల్లకి తలనొప్పి ఇంకో దానికి ఇంకోటి ఏమిటో ఒకటి పడి కాలికి దెబ్బలు కొట్టుకుంటారు ఈ ఇంతమందిని హ్యాండిల్ చేస్తూ నిజము హ్యాండిల్ చేస్తూ అసలు ఇల్లు పెద్ద పెద్ద ఇల్లు బాత్రూములు ఎక్కడో బాత్రూములు ఇవి బెడ్రూమ్ లో ఉండేవి కాంతా బెడ్రూమ్ అసలు ఇంటికి దగ్గర కాదు ఇల్లు ఎక్కడో బాత్రూమ్ ఎక్కడో ఎక్కడో బాత్రూమ్ ఎంత అవస్థగా ఉండేదో ఎంత కష్టపడేవాళ్ళు వాళ్ళు ఎలా చేయగలిగారు ఎప్పుడు చూసినా నవనవలాడుతూ పక్కపక్కలాడుతూ బాగానే ఉండేవాడు రకరకాల పనులు చేసుకుంటూ నేను వాళ్ళని ఎప్పుడూ తలుచుకుంటాను నేను వాళ్ళతో పోలిస్తే వంద వంద పని చేయట్లేదు అనిపిస్తుంది ఇప్పుడు వాళ్ళు అలా పోల్చుకుంటే కనుక మీకు సహనం ఆటోమేటిక్గా వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ సెల్ఫ్ పిటి పోగొట్టుకోవాలి ఇప్పుడు ఆడపిల్లలకి పెద్ద జబ్బు అదే అవునండి చాలా పెద్ద జబ్బు నేను ఎంత కష్టపడుతున్నానో అన్న వాక్యం మర్చిపోతే ఏముండదు ఈజీగా ఉంటుంది మీరు ఆలోచించి చూడండి ఒకసారి మీరు చెప్తుంటే నేను ఊహిస్తున్నాను యాక్చువల్లీ మీరు చెప్పిన దాంట్లో నేను కూడా ఉన్నాను ఇంత చేస్తాను వీళ్ళెవరికి బుద్ధి జ్ఞానం అనేది ఒకళ్ళు ఒకళ్ళు చేసి అవట్లేదనే ఒక ఫీలింగ్లోనే ఉ మొదట్లో మొదట్లో ఉద్యోగాలు తీసుకునే కొత్తలో జాబ్ సరదాగా మొదలు పెడతారు చదువుకున్నాం ట్రై చేసాం జాబ్ వచ్చింది తర్వాత దాని నుంచి మనం బోలంత రెవెన్యూ సాధిస్తాం అందరికీ ఉపయోగపడుతూ ఉంటుంది ఇప్పుడు మనకి పని బాగా చేసేస్తాం ఖాళీగా ఉండేసరికి అందులో కొంచెం ముందుకెళ్తాం ఉద్యోగంలో ముందుకెళ్తాం మనకు ఒక చిన్న సాటిస్ఫాక్షన్ లోపల ఒక ఈగో సాటిస్ఫై అవుతూ ఉంటుంది కొన్నాళ్ళు పోయాక ఈ పని చేయలేను నా వల్ల కాదు అని ఆఫీసులో చెప్పడానికి కూడా మనకు ప్రాణం ఒప్పదు ఎందుకంటే లోపల ఒక ఈగోని సంతృప్తి సంతృప్తిపరచాలి కదా ఆత్మారాముడు అంటే ఆకలి కాదు మన ఆత్మకి మనం అలవాటు చేసినటువంటి సంతోషం దాంట్లో నుంచి బయటపడాలని ఉండదు మనకి ఈ కొన్నాళ్ళు పోయిన తర్వాత ఆత్మారాముడికి అయ్యో పాపం అనిపించడం మొదలు పెడుతుంది నిజంగానే అంతే ఇప్పుడు ఒక ఒక ఎనిమిది పదేళ్ల జాబ్ తర్వాత మీకు ఎన్ని బర్డెన్స్ వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీకు ఉద్యోగం మాందామని ఉండదు మొదటిది ఆ వస్తున్న డబ్బు దానివల్ల ఉన్న ఉపయోగాలు అవి పెద్దగా కనపడతాయి వీటన్నిటిని మించిన అద్భుతమైన విషయం ఏంటంటే సాటిస్ఫాక్షన్ దేన్ని సాటిస్ఫై చేస్తుందాము మనం ఈగోని తృప్తి దాన్ని పోగొట్టుకుందామని ఉండదు అందుకని చేయలేకపోతాము అప్పుడు మన మీద మనం జరప ఆత్మారాముడికి అనమాట మన మీద ఈ జాలేసి వేసి జాలేసే సరికాల ఏమవుతుంది మనం సెల్ఫ్ పిటీకి లోన్ అయ్యి అవతల వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటాం మీరు ప్రతి వాళ్ళు ఇది వింటున్న ప్రతి వాళ్ళు నా సెల్ఫ్ పీటీ తోటి నేను ఎవరెవరిని ఇబ్బంది పెడుతున్నాను అని కనుక ఆలోచించే లిస్ట్ రాస్తే మీరు ఊహించలేనంత పెద్ద లిస్ట్ వస్తుంది చాలా పెద్దది ఆ లిస్ట్ నేను కష్టపడుతున్నాను అని మొదట మన అమ్మల నాన్నల దగ్గర నుంచి అందరినీ ఇబ్బంది పెడతాం మనం మనకు తెలియకుండానే తల్లీకుండానే హర్ట్ చేస్తాం దానికి లోన్ అవుతున్నది మనము సెల్ఫ్ ఇటీకి లోన్ అయ్యేది మనమైతే దానివల్ల సఫర్ అయ్యేది మిగిలిన వాళ్ళు అవుతారు మొట్టమొదట తీసేయాలి ప్రతి ఉద్యోగస్తులైన వాళ్ళు ప్రతి ఆడవాళ్ళు నేను ఇంట్లో ఎంతో కష్టపడుతున్నాను అనే డైలాగ్ని మర్చిపోవాలి ఎవడి వంతు పని వాడు చేసుకుంటూ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి మీరు ఎట్లా అనుకుంటే చెట్లు చేమలు కూడా సెల్ఫ్ ఇటీతో బాధపడాలి వాళ్ళకి వాటికి మనకి పెద్ద తేడా ఏం లేదు వాటి పని అవి చేస్తున్నాయి మన పని మనం చేస్తున్నాం అనుకుంటే మీకు సెల్ఫ్ పిటి రాదు మీరు ఇంకా ముందుకు వెళ్ళగలుగుతారు మీ ఉద్యోగ జీవితంలోనూ మామూలు దైనందిన జీవితంలో కూడా మీరు చాలా సాధించగలుగుతారు ఎక్కువ మందికి ఆదర్శంగా కూడా ఉండగలుగుతారు సెల్ఫ్ పిటి పడద్దు నిజం తర్వాత రమ్మగారు పేర్లు చెప్పకూడదు ఒక సమస్య ఏంటంటే ఒక ఫోను ఒక ఇద్దరి దంపతుల జీవితాలను ఎలా నాశనం చేసింది అనేది ఈరోజు హస్బెండ్ అతని ఫోన్కి అతని పాస్వర్డ్ పెట్టుకుంటున్నాడు వైఫ్ ఈవిడ ఫోన్కి ఈవిడ పాస్వర్డ్ పెట్టుకుంటుంది నేను అడిగింది ఏంటి అంటే వాళ్ళని మీకు ఏ రహస్యాలు లేనప్పుడు మీ ఫ్యామిలీ అంటే మీ హస్బెండ్ దగ్గర మీ వైఫ్ దగ్గర మీరు ఎందుకు అంత రహస్యంగా ఉండడం మీరు ఏ మిస్టేక్ చేయనప్పుడు పాస్వర్డ్లు ఎందుకు ఆవిడ గురించి మీకు మొత్తం తెలిసి మీ గురించి ఆవిడికి మొత్తం తెలిసినప్పుడు పాస్వర్డ్లు ఎందుకు అని అన్నాం లేదు లేదు మాకుండే సమస్యలేవో మాకుంటాయన్నారు అలాంటప్పుడు నిజంగా ఒక అమ్మాయి ఇల్లు దాటి నాలుగు గోడలు దాటి గడప దాటి బయట ఉద్యోగానికి పెడుతుంది అంటే ఎన్నో రకాలైన హెరాస్మెంట్స్ని మోగుగా భరిస్తూ చేస్తూ ఉంటుంది ఇది నిజం అది తల్లికి చెప్పుకోకపోలే చెప్పుకోలేకపోవచ్చు హస్బెండ్కి చెప్పుకోలేకపోవచ్చు కూడా కొన్ని కొన్ని భరించి కొన్ని ఒక్కొక్కసారి భరించి భరించి రివర్స్ అయ్యి లేదా చాలా జరుగుతూ ఉంటాయి బయట ఇవన్నీ కూడా ఇంటి వరకు రావు ఆ అమ్మాయి మనసులోనే ఉండిపోతాయి ఇలాంటి ఇష్యూస్ ఏమన్నా బయటపడతాయేమో అనే అమ్మాయి ఏమన్నా కొంత సంకోచించచ్చేమో కానీ అబ్బాయిల విషయాల్లో ఎస్పెషలీ హస్బెండ్స్ తండ్రుల విషయాల్లో అంత సీక్రెసీ మెయింటైన్ చేసేది ఏముంటుంది ఇలా చేయడం కరెక్టా ఒక ఫోన్ ఇద్దరు జీవితాలు నాశనం చేస్తుంది అంజలి ఈ విషయంలో ఎలా చేస్తే బాగుంటుంది అని అడగమన్నారు ఫోన్లు అంటే మూలాలకెళ్ళాలి కదా మనం ఇది ఇప్పుడు ఇది వరకట్ ఇంత అవకాశాలు లేవు కదా అంజలి ఇప్పుడు వర్క్ చేస్తారు వర్క్ ప్లేస్లో రకరకాల స్నేహాలు ఉంటాయి ఇళ్ళల్లో కంటే ఆఫీసుల్లో హెచ్చుగా స్పెండ్ చేస్తారు ఆడగాని మగ కానీ ఇంటికి వచ్చాక ఏం చేస్తాము రాత్రి తొమ్మిదికి ఇల్లు చేరితే ఏదో అన్న తిండి తింటారు ఒక అరగంట రెండు గంట ఏదైనా మాట్లాడ అప్పుడు కూడా ఫోన్లో ల్యాప్టాప్లో తెరిచి ఏదో ఆఫీస్ కొనో ఇంకోటో చేస్తారు పడుకుంటారు తెల్లార్లు వేచ్చేసారు కదా ఎవరి పరుగు వాళ్ళదే ఇప్పుడు సంసార జీవితాలు అతి చిన్నవిగాను ఉద్యోగ జీవితాలు అతి పెద్దవిగాను ఉన్నాయి వీళ్ళకి రకరకాల స్నేహాలు రకరకాల ప్ర ప్రలోభాలు రకరకాల ఆకర్షణలు ఇప్పుడు ప్రతివాడు అందులోంచి బయటపడి దాన్ని దగ్గరికి రానివ్వకుండా చేసి కంట్రోల్ చేసుకోగలిగే అవసర అవకాశం అందరికీ ఉండదు ఎవడు ప్రలోభం వాడిది ఇప్పుడు వీక్ మూమెంట్స్ అనేవి ఇదివరకు పాత రోజులైతే జీవితానికి ఒకటి రెండు ఉండేవి ఇప్పుడు ఎవ్రీడే ఒక వీక్ మూమెంట్ ఉంటుంది ప్రతిరోజు ఏదో ఒక వీక్ మూమెంట్ ఉంటుంది ఎందుకంటే నేను వీడిని లాగేవి వెనకాల పట్టుకోగలిగే బంధాలు కొంచెం తక్కువ అవుతున్నాయని అనిపిస్తుంది మానసికంగా లేవు మానసికమైన బంధాలు దృఢత్వం లేకపోవటం వల్ల వీళ్ళు ప్రలోభపడ్డానికి హెచ్చుగా అవకాశం కనిపిస్తుంది ఇప్పుడు ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా ఇందులో మగవాళ్ళు ఇలా చేస్తున్నారు ఆడవాళ్ళు చేయటం లేదని మీరు అనుకోకండి నేను ఫెమనిజంకి నేను బాగా వ్యతిరేకి ఎందుకంటే ఇప్పుడు ఆడవాళ్ళు ఏం చేయట్లేదు ప్రతిసారి ఆడవాళ్ళే విక్టిమ్స్గా లేరు ఏం లేరు మన పేపర్ తెరిస్తే ఇప్పుడు వాళ్ళు దుర్మార్గులుగానే కనిపిస్తున్నారు వీళ్ళు దుర్మార్గులుగానే కనిపిస్తున్నారు సొంత పిల్లల్ని చంపేస్తున్న వాళ్ళు సొంత పెట్టిన గుడ్లని మింగేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు మంచి అటు ఇటు కూడా ఉంది చెడు కూడా ఉంది ఇది వరకు కొద్దిగా తక్కువ ఉండేది పాత రోజుల్లో ఇప్పుడు విశృంఖలత పెరిగింది పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా దీనికి ఏమి అతీతులు కాదు ఇప్పుడు ఇలాంటివి మీరు చెప్పినట్టు ఫోన్ కనుక మీ మధ్యలో ఉంటే ఈ బంధాన్ని బలపరచుకోవడానికి మనం ఏదైనా ట్రై చేయాలి ఇప్పుడు గొడవ వచ్చింది ఏదో ఫోన్ వల్లే అనుకుందాము సెపరేషన్కి దారి తీస్తుంది ఇది అవును ఫోన్ సెపరేట్ అవుతాం తర్వాత ఏం చేస్తావు ఈ ప్రలోభం లేని మనుషులు ఉన్నారా ఇప్పుడు లోకంలో లేరు కదా సో ఈ దీన్ని తెలుసుకుని వదిలిపెట్టేయండి దాన్ని దాన్ని వదిలించడానికి ప్రయత్నం చేయండి మాట్లాడుకోండి మాట్లాడాల్సిందే తప్పిస్తే రెండో దారి లేదు ఇప్పుడు దీనికి ఎన్ని రకాల కారణాలు ఉంటాయో వీళ్ళిద్దరికీ ఫ్రెండ్షిప్ సరైనది లేకపోవటం వైఫ్ అండ్ హస్బెండ్కి సరైన సెన్సిటివిటీ సన్నిహితత్వం సాన్నిహిత్యం లేకపోవడం ఫ్రెండ్షిప్ ఉండటం వేరు సాన్నిహిత్యం ఉండటం వేరు కదా భార్య భర్త ఓన్లీ ఫ్రెండ్స్గా ఉండరు సన్నిహితంగా ఉంటేనే మన మధ్య బంధం బలపడేందుకు అవకాశం ఉంటుంది ఇప్పుడు ఇది కూడా తక్కువగా ఉంది మధ్యలో పిల్లలు లేకపోతే ఉద్యోగాలు అది కూడా కాకపోతే ఈగోస్ రకరకాలు వాళ్ళకో రకం రకం ఇద్దరు ఒకే ప్రొఫెషన్లో ఉంటే ఓ రకము చెరుకో ప్రొఫెషన్లో ఉంటే ఇంకో రకము సంపాదనల్లో హెచ్చు తగ్గులు తారతమ్యాలు వాటి వల్ల ఏమవుతుంది మనం మనుషులము కలిసి ఉండటానికి పెళ్లి చేసుకున్నాము కలిసి ముందుకెళ్దాము అనే అవగాహన లే ఉండటం లేదు ఆడమగకి కూడా ఎంతసేపు నేను అనే దానికి పెద్ద పీట వేస్తున్నాం పాత రోజుల్లో కుటుంబం అంటే మేము మా వాళ్ళు అనేవాళ్ళం కదా ఒక గుంపు చిన్న చిన్న గుంపులుగా ఉండేవాళ్ళం ఈ గుంపు మనము అనేది ఉండేది క్రమంగా నేను నా భార్య నా పిల్లలు వచ్చింది పెద్ద గుంపు నుంచి చిన్న చిన్న గుంపులు విడిపోయాం మనం ఓ భర్త భార్య భర్త ఓ పది మంది పిల్లలు అనుకోండి ఈ పది మంది పిల్లల్లో మళ్ళీ సెపరేషన్ వచ్చింది ఒక భార్య ఓ భర్త వన్ ఆర్ టూ పిల్లలు నేను నా పెళ్ళాము నా పిల్లలు ఇప్పుడు ఇది కూడా పోయి నేను అనేది వచ్చేసింది నేను ఒక్కడే కాను నాతో పాటు ఓ భార్య ఉంది ఓ ఇద్దరు పిల్లలు ఉన్నారు మేమిద్దరం కొట్టుకుంటే వీళ్ళ మీద ఎటువంటి ఇది వస్తుంది అనేది మగగాని ఆడగాని ఖచ్చితంగా మనం ఆలోచించాలి పోనీ నువ్వు ఏదో ప్రలోభపడ్డావు నీకు ఏదో ఉన్నాయి ఏవో ఆకర్షణలు ఉన్నాయి వీటి వల్ల సంసార జీవితం స్పా ఇబ్బందుల్లో పడితే పిల్లలతో పాటు మన పేరెంట్స్ ఆ అమ్మాయి పేరెంట్స్ వీళ్ళు కూడా ఇబ్బంది పడతారు అనే ఆలోచనలు కొంచెం తక్కువగా ఉంటున్నాయి ప్రధానమైనది ఏంటంటే నేను అనే దానికి పెద్దపీట వేయటం మనం మానేయాలి ఎవరైనా సరే కొద్దిగా సెల్ఫ్ తగ్గించుకోవాలి ఒకవేళ అవతల వాళ్ళలో చిన్న తప్పు మనం కనిపెట్టామనుకుందాం మీరు క్షమిస్తారా అని నన్ను అడగండి కొంత క్షమించాలి కొంత క్షమాగుణం గనక మనం అలవర్చుకుంటే ఏదో చిన్న కొన్న తప్పుని లెట్ గో చేయటం నేర్చుకోండి ఒక చిన్న తప్పు దీన్ని రిపీట్ చేయద్దు మన ఇప్పుడు మన పిల్లడు అనుకోండి మన కొడుకు లేదా మన కూతురు ఏదో పొరపాటు చేస్తారు ఓ రెండు చెంపకాయలు కొట్టి ఏదో తిట్టి రెండు ఒక పూట మనం కూడా అన్నం తింటాం మానేసి యథాశక్తి ఏడ్చి ఏం చేస్తాము పిల్లల్ని వెళ్ళిపో మా ఇంట్లోంచి అంటామా అన్నం కదా సర్దు కూరుకుంటాం దాన్ని బ్రెయిన్లో ఒక పక్కన ఎక్కడో చుక్కలాగా పెట్టుకుంటాం దాన్ని దాచిపెడతాం నలుగురు ముందు మా అబ్బాయి ఇలా చేశాడని చెప్తారా మీరు చెప్పరు దాచిపెడతారు మీరు అలాంటి క్షమాగుణం ఆడా మగ అలవర్చుకుంటే కనుక కొంచెం పర్వాలేదేమో అని అనిపిస్తుంది నీకు తెలిస్తే చాలా ఆగట్లేదు ఉద్వేగం కష్టంగా ఉంది లోపల వీడు నన్ను చీట్ చేశాడు లేదా ఇది నన్ను చీట్ చేసిందని మీకు అనిపిస్తోంది కష్టం కడుపులో దాన్ని ఎవరితోటి క్లోజ్ ఫ్రెండ్స్ తోటి ఆ ఫ్రెండ్షిప్ ఎలా ఉండాలి నూతులోకి రాయి వేస్తే రాయి నిదానంగా వెళ్ళిపోతుంది అడుక్కి అలా కూడా రాదు పైకి అలాంటి స్నేహం ఎవరితో ఉందో వాళ్ళతోటి షేర్ చేసుకోండి ఎంత కష్టమో ఈరోజు అలాంటి స్నేహం చాలా కష్టం చాలా కష్టం మనం ఒక మాట చెప్తే దానికి చిలవలు పరవలు చేసేసి దానికి మసాలా యాడ్ చేసి మళ్ళీ ఎక్కడెక్కడి నుంచో మళ్ళీ తిరిగి మనకే వస్తుంది అవును మనం చెప్పిన ఒక సెంటెన్సు వంద రకాల సెంటెన్సులుగా మన దగ్గరికి వస్తుంది అవును దీనికి ప్రయత్నం చేసి చూడండి ఒకసారి గో చేయటం వల్ల క్షమించటం వల్ల మీకు లైఫ్ ఈజీ అవుతుంది ఈ సమస్యలు వస్తాయి వస్తున్నాయి ఉన్నాయి ఇంటింట ఉన్నాయి ఏదో పదిళ్ళకి ఒకటి కాకుండా ఆల్టర్నేటివ్లలో కూడా కనిపిస్తుంది ఎవరిని కదిపినా ప్రతిసారి ఇవి ఉంటూనే ఉంటాయి కొన్ని సంసారాలు అవి ఉన్నా కూడా వాళ్ళు సజావుగా పోతున్నారంటే మనకేమనిపిస్తుంది అంటే అంటే లేటెస్ట్ ఆలోచ భావజాలంతో అంటే ఈ తరపు భావజాలానికి నేనైతే ఇలా చేయను వాడిని నన్ను మోసం చేస్తే వాడిని తీసి అవతలి పారేయాలి ఎంతమందిని తీసి పారేయగలం మనం కదా ఈ ఆలోచన ధోరణి కనుక మార్చుకుంటే ఇంత పెద్ద ఇబ్బంది ఉండదేమో అని అనిపిస్తుంది సమస్యలు ఖచ్చితంగా వస్తాయి సంసారంలో అది ఎవరి ద్వారా అయినా ఎవరి అయినా కావచ్చు అది మరీ పెద్దది అనుకోండి క్షమించేసి తలోగ్యం ఉండమని నేను చెప్పను కానీ చిన్న వాటిని వదిలేయచ్చు పిల్లల్లో చిన్న చిన్న తప్పులు మనం క్షమిస్తాం కదా అట్లా పార్ట్నర్లో తప్పులు కూడా మనం క్షమించగలిగితే కొద్దిగా చూసి చూడనట్టు ఊరుకుంటే మాట్లాడుకుని మాట్లాడకుండా చూసి చూడనట్టు ఊరుకున్నామంటే వాళ్ళు రిచిపోయే అవకాశం ఉంది మొదటే మాట్లాడుకుని అది మనం సర్దుకుని చూద్దాం చూద్దాం కొంతకాలం పాటు అప్పుడు కూడా ఏమీ సర్దుబాటు అవ్వలేదు అనుకోండి అప్పటి సంగతి అప్పుడు చూడవచ్చు ముందు కొన్ని రోజులు నడుస్తాయి ఈ లోపల మన పిల్లలు కొంచెం పెరుగుతూ ఉంటారు పిల్లల వల్ల కూడా కొంత మార్పు రావడానికి అవకాశం ఉంటుంది కానీ దీనికి ఇదే మార్గం ఇంకా రెండో మార్గం లేదు ఇంకేం చేయలేం మనం దీన్ని స్క్రూటినీ చేయటం వల్ల మనకు వచ్చే ఉపయోగం ఏమీ ఉండదని నేను ప్రగాఢంగా విశ్వసిస్తాను ఈ విషయాన్ని ప్రధానంగా కడుపులో దాచుకోలేకపోతాం కష్టంగా ఉంటుంది దాన్ని షేర్ చేయటమే లేదా మనకు ఒక పాత మెథడ్ ఉందండి ఒక మంచి పలక బలపం కొనుక్కోండి చక్కటిది బాగా రాయాలి అది అప్పుడు దాకా పలక మీద మీకు తెలుగు వస్తే తెలుగులో మీకు నోటికొచ్చినన్ని తిట్లు రాసుకోండి తర్వాత పలక చెరిపేయండి మీ మీరు ఎలా మోసపోయారో కూడా దాని మీద రాయండి ఒకసారి రాస్తే కచ్చ తీరలేదు అనుకోండి రెండు మూడు సార్లు రాయండి తర్వాత మీకు రాయటం పట్ల వీసుకొస్తుంది మొదట రాసిన సెంటెన్స్లు తర్వాత మీరు రాయలేకపోతారు మెల్లిగా లోపలున్న కచ్చ తగ్గిపోతుంది నాకు ప్రాక్టికల్గా తెలిసేది మా ఇంట్లో రెండు మూడు పలకలు ఉన్నాయి సో నైట్ పేపర్ మీద రాస్తే ఉండిపోతుంది అవును వాళ్ళకైతే చెరిపేచ్చు పలకలకి ఇప్పుడు బాగా డిమాండ్ రావాలి పలకలు మీరు బోర్డు మీద రాయాలనుకోండి ఎక్కడో నిలబడి రాయాలి ఉంది బాత్రూంలో కమ్మోర్డ్ మీద కూర్చొని కూడా రాసేసుకోవచ్చు ధారాళంగా మీకు ఎంత కోపం ఉందో అంత కోపాన్ని ఒకసారి రాయండి రెండోసారి అవే వాక్యాలు మీరు ఖచ్చితంగా రాయలేకపోతారు రాయలేరు నోటుతో చెప్పామనుకోండి మాటలు పెరిగిపోతాయి అంజలి మాటలు పెరిగిపోతాయి ఎందుకంటే నాలుకకి ఎంత పదునుంటుందంటే ప్రతి వాడిన కొందికి పదును పెరుగుతుంది వాడిన కొందికి తిట్లు వస్తాయి మనం చూడని అబ్యూజివ్ లాంగ్వేజ్ వచ్చేస్తుంది మంచి భాష రాదు క్రమంగా మన వాళ్ళ వాళ్ళ గురించి చెడ్డగా చెప్పామనుకోండి పది సెంటెన్సులు మొదటి చెవికి చేరితే రెండో చెవికి చేరేటప్పుడు పన్నెండు అవుతాయి పది చెవులు మారేసరికి వంద నూట యాభై అవుతాయి చివరికి అందులో నానా గోత్రాలు అన్ని తప్పులు కూడా ఉండొచ్చు ఒక్క నిజం ఉండదు అదే మనం రాసామనుకోండి మనకి ప్రధానమైంది చేతికి బ్రెయిన్కి అంత సింక్రనైజేషన్ ఉండదు ఎవరికైనాను కొన్నిసార్లే రాస్తాం అన్నిసార్లు రాయలేకపోతాం పాలక కొనుక్కోండి మీరు ఎవరినైనా క్షమించగలరు నాది హామీ